రాజు తెనాలి నుండి. ప్రాణములో మనస్సు, భావోద్రేకాలు, చిత్తం అనే భాగాలు ఉంటాయని క్రైస్తవ వేదాంతులు చెబుతున్నారు. కానీ ఓఫిరయ్య గారు మనస్సు అనేది ఒక భాగము కాదు అని చెప్పారు. మనకు పుట్టుకతో అహం అనే కేంద్రం ఉండదా? విశ్వాసలోని విశ్వాసలో కానీ అవిశ్వాసలో కానీ నేను స్వయం స్పృహ కేంద్రాలు ఎన్ని ఉంటాయి? నూతన జన్మ మనలో జరిగినప్పుడు కొత్త జీవం మానవ ఆత్మలో పుడుతుందని మహిమ ప్రపంచం అనే గ్రంథంలో చెప్పారు. దేవుని మూలంగా పుట్టినవాడు అనే మాట ఉన్నది. పుట్టినవాడు ఎవరు? మన ఆత్మలో క్రొత్తగా జన్మించిన ప్రాణమును నవీన పురుషుడు లేక నూతన సృష్టి అని లేఖనం పిలుస్తోందా? మన ఆత్మలో క్రొత్తగా జన్మించిన ప్రాణమును దేవుడు అని అనవచ్చా? కొత్తగా జన్మించిన వాడు మరణకరమైన పాపం చేస్తే మానవాత్మలో జన్మించిన క్రొత్త ప్రాణమును దేవుడు ఏమి చేస్తాడు? మన ఆత్మలో క్రొత్తగా జన్మించిన ప్రాణమును మన ప్రాణములోకి శరీరంలోకి విస్తరిస్తుందా? ఈ కోణంలో సంపూర్ణ సిద్ధి అంటే ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన దాదాపు ఒక పది ఇరవై ప్రశ్నలు అడిగాడు అక్కడ.
ఓకే.
మొట్టమొదట ప్రాణములో చిత్తము, చిత్తం అనగా మనస్సు, చిత్తము అనగా మనస్సు. మరి ప్రాణములోనే మనస్సు ఉంటుంది అని వేదాంత పండితులు చెప్పారు. Ophir గారేమో అది దీంట్లో ఒక భాగం కాదు అని చెప్పారు అని. దాన్ని ముందు మనం డీల్ చేద్దాం.
Sir okay
తర్వాత ఇప్పుడు ఆయన అడిగిన అన్ని ప్రశ్నలకు చెప్పాలంటే ఒక పుస్తకమే రాయాల్సి వస్తుంది.
ఓకే
ఇక్కడ మనస్సు ఎన్ని రకాలుగా ఉందో చూడండి.
సార్.
రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదు.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఇప్పుడు శరీరానుసారమైన మనస్సు ఉంది, ఆత్మానుసారమైన మనస్సు ఉంది. అంటే ఎన్ని మనసులు ఉన్నాయి ఒక మనిషికి? ఒకటే మనస్సు.
ఒకటే మనస్సు
అది ఒకసారి ఆత్మను అనుసరిస్తుంది, ఒకసారేమో శరీరాన్ని అనుసరిస్తుంది.
అనుసరిస్తుంది.
కనుక ఈ మనస్సు అనేది శరీరానుసారు శరీర విషయాల మీద మనస్సు ఉంతురు. అంటే మన ప్రిఫరెన్స్, మన చాయిస్. నా మనసును ఎప్పుడు శరీర సంబంధమైన వాటి మీదనే సుఖాలు దుఃఖాలు అవన్నీ దాని మీద ఉంచుతలేడు అని అనుకుంటాడు. ఆత్మానుసారులు ఏం చేస్తారంటే ఆత్మ సంబంధమైన ఆనందాలు, ఆశీర్వాదాలు, ఆత్మీయమైన బాధ్యతల మీద మనసు ఉంచుతా అనుకుంటారు. కనుక మన ప్రిఫరెన్స్ను బట్టి ఈ మనస్సు పోయి అక్కడో ఇక్కడో లగ్నమవుతుంది. అంటే ఇది షిఫ్ట్ అవుతూ ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది. అదే నేను నా పుస్తకాల్లో చెప్పాను. మనసు ఎప్పుడు ఒకటే దగ్గర ఉండదు.
అది ఆ మనస్సే మన యొక్క సెల్ఫ్ కాన్షియస్నెస్. అందుకే ఆ మనస్సు ఒక్కోసారి అంటది ఇది నా శరీరము, ఇది నా శరీరం అంటే ఈ శరీరం ఎవరికి చెందింది, ఇది నాది, నా సొంతం అని అంటున్నోళ్ళు ఎవరు అంటే మిగతా రెండు ప్రాణమాత్మ కలిసి ఇది నా శరీరం అంటే అప్పుడు మనసు అక్కడ ఉంటుంది. ఇది నా ఆత్మ అంటాం. నా ఆత్మ అంటే ప్రాణము శరీరం ఏకమై ఆత్మను చూపి అంటే ఈ నేను అహం I am అనే సెల్ఫ్ కాన్షియస్నెస్ షిఫ్ట్ అవుతూ ఉంటుంది.
శరీరం రెండు కలిపి అంటున్నా.
నా ప్రాణమా అన్నప్పుడు ఎవరు పిలిచారు? ఆత్మ శరీరం కలిసి ప్రాణాన్ని పిలిచారు. కనుక శరీరానికి ఒక స్థిరమైన కేర్ ఆఫ్ అడ్రస్ ఏమి ఉండదు. ఆ టైంకు ఈ మనిషి ఏది కోరుకుంటాడో దాన్ని బట్టి అది ఎవరిని సంబోధించాలో వాళ్ళని సంబోధిస్తూ మిగతా భాగాలను ఒక వ్యక్తిగా తయారు చేస్తుంది. అది స్వయం స్పృహ కేంద్రం మనకి. దాన్ని భక్తి సాధనలో చిట్ల కొడతాం అన్నమాట.
ఓకే.
అనేక అంశముల మీద దేవుడు అప్పగించినటువంటి ఈ లోక బాధ్యత, సమాజం పట్ల మనకున్న బాధ్యత, దేవునితో మాట్లాడడం, స్తుతించి ఆరాధించడం, లేఖనాలు పరిశోధించడం, ఇన్ని పనులు ఏకకాలంలో చేయడానికి ఈ సెంటర్ ఆఫ్ సెల్ఫ్ కాన్షియస్నెస్ను ముక్కలు ముక్కలుగా విడగొట్టి ఏకకాలంలో అన్ని కార్యక్రమాలను సమర్థవంతంగా చేయడానికి విత్ ఈక్వల్ కాన్సన్ట్రేషన్, అది అవధాన ప్రక్రియ. క్రైస్తవుడు కూడా అవధానం నేర్చుకోవాలి అనే సంగతి నేను చెప్పాను చాలాసార్లు చెప్పాను.
Okay sir, okay.